నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేకుండా ఉన్నాను. అవి మనోహరమైన సువాసన, దేవునికి ప్రీతికరము ఇష్టము అయిన యాగమై ఉన్నది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీరుస్తాడు. మన తండ్రి అయిన దేవునికి యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. వింటున్నారా శ్రోతలు? పౌలు ఫిలిప్పీ పత్రిక ముగింపులో అంటున్న మాటలివి. నాకన్నీ ఉన్నాయి, నా దేవుడు నాకు తక్కువేమీ చేయలేదు, నాకు సర్వసమృద్ధి. పైగా మీరు ఎపఫ్రొదితు ద్వారా పంపిన కానుకలు ఎంతో విలువైనవి. నాకు ఇంకేం కావాలి? నాకు కొదవేమీ లేదు. మీరు ఇచ్చినదంతా ప్రభువుకు ఇంపైన పరిమళ సువాసన ఇచ్చే యజ్ఞం, యాగం, అర్పణ. ప్రభువుకు అంగీకారయోగ్యమైనది, ప్రీతికరమైనది. పాత నిబంధన కాలంలో యాజకుడు పరిశుద్ధ స్థలంలో ప్రవేశించి బలిపీఠముపై ధూపార్పణ చేసేవాడు. ఈ హోమము యొక్క సువాసన ప్రభువుకు ఎంతో ప్రీతికరమైనది. ప్రభువు ఈ పరిమళ సువాసనను ఆఘ్రాణించేవాడు. కొత్త నిబంధన కాలంలోని విశ్వాసి యొక్క అర్పణ ఎలాంటిది? విశ్వాసి కొత్త నిబంధన యాజకుడు. దాతృత్వం అంటే అర్పణే. విశ్వాసి యొక్క త్యాగమే దేవునికి అర్పణ. మనఃపూర్వకంగా చేయబడిన ఈ అర్పణ Yohova కు ఇంపైన సువాసన. ఫిలిప్పీ విశ్వాసులారా, మీరిచ్చింది ఏదో విరాళమని కానుక అని మాత్రమే అనుకోకండి. మీ పరిశుద్ధ అర్పణ హోమము దేవునికి ఎంతో ప్రీతికరమైనది. క్రీస్తునందు మహిమలో దేవుడు మీ ప్రతి అవసరము తీరుస్తాడు. ఫిలిప్పీ సంఘస్థులు పౌలు అవసరము తీర్చటం కాదు, దేవుడు వారి యొక్క ప్రతి అవసరము తీరుస్తాడు. మీ అక్కరలన్నీ తీరుస్తాడు. క్రీస్తు మహిమకు అనుగుణంగా ఆయన ఇస్తాడు. అలాగే మీరు అడగాలి. మన కోరికలను, మన స్వార్థపూరితమైన వాంఛలను తీర్చడానికి ప్రభువు లేడు. తన మహిమ దృష్ట్యా మీ ప్రతి అవసరము తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ సత్యాన్ని క్రైస్తవ విశ్వాసులు గుర్తించాలి. పరలోక ఆశీర్వాదాలిస్తాడు, భౌతిక ఆశీర్వాదాలు కొన్ని ఇస్తాడు. అది ఆయన వాత్సల్యాన్ని రుజువు చేస్తుంది. దేవుడు మన తండ్రి, ఆయనకే యుగయుగాలకు మహిమ. ఫిలిప్పీ సంఘ దాతృత్వం ఎంతో ప్రశంసనీయమైనది. అపుస్తల కార్యములు పదహారో అధ్యాయం పదిహేడో వచనంలో పౌలు ఫిలిప్పీలో సువార్త ప్రకటించినట్లు చెప్పబడింది. ఫిలిప్పీ నుండి పౌలు థెస్సలోనికకు సాగిపోయాడు. అక్కడి నుండి బెరియాకు వెళ్లాడు. ఫిలిప్పీ సంఘస్థులు పౌలును ఎంతో ప్రేమించారు. అతనికి చేదోడుగా ఉంటూ వచ్చారు. ఈ విధంగా ఫిలిప్పీయులకు పౌలుకు మధ్య అతి సన్నిహితమైన సంబంధం ఏర్పడింది. సహవాసం కొనసాగింది. మిగతా సంఘాలెన్నో ఉన్నాయి. వారి నుండి పౌలు ఎట్టి సహాయమూ తీసుకోలేదు, సేవ చేశాడు. రెండు కొరింథీ పదకొండో అధ్యాయం ఏడు నుండి పన్నెండో వచనం వరకు ఇదే మాట నిష్కర్షగా చెప్పాడు పౌలు. మా విషయమై మీరు నష్టపోవద్దు, మా ఎడల మీకున్న ఆసక్తి గొప్పది. పౌలు ఫిలిప్పీ సంఘస్థులకు చెప్పినది ఇదే మాట. నేను మీ నుండి కానుకలు సేకరించాలని నా ఉద్దేశ్యం కాదు. అయినా మీరు నన్ను ప్రేమించి ఈ కానుకలు తెచ్చి ఇచ్చారు. నిజంగా నాకేమి కొదవ కొరత లేదు. నా కనీసపు అక్కరలు నాకు తీరుతున్నాయి. మీరు నాకిచ్చిన కానుకల వల్ల మీకు మేలు చేకూరింది. దేవుడు మిమ్ములను సంపన్నులను చేస్తాడు. అదే నాకెంతో సంతోషం. ఫిలిప్పీ సంఘస్థుల కానుక దేవుని దృష్టిలో ఒక గొప్ప పాత నిబంధనలో పలుచోట్ల పేర్కొనబడింది. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, అప్పుడు Yohova ఇంపైన సువాసనను ఆఘ్రాణించాడు. అది నోవహు అర్పించిన బలి. లేవీయకాండం మొదటి అధ్యాయంలోనే మూడుసార్లు ఇదే మాట చెప్పబడింది. Yohova కు ఇంపైన సువాసన గల దహన బలి. అది Yohova కు ఇంపైన సువాసన హోమము. పౌలు ఫిలిప్పీయుల నుండి స్వీకరించిన కానుక తనకు సాయం చేసిందనే ఆలోచన కాదిది. దీనివల్ల వారికే ఎక్కువ మేలు చేకూరింది. పౌలు వారి కానుక విలువను తగ్గించి మాట్లాడడం లేదు. పౌలు ఆనందానికి అసలు కారణమేమిటంటే వారి ప్రేమ కానుక దేవునికి ఎంతో ప్రీతికరమైనది. ప్రేమపూర్వకమైన కానుకలు దేవునికి ఎంతో ఇష్టం. ఇలాంటి కానుకలిచ్చేవారు బీదవారు కారు, ధనికులవుతారు. దేవుణ్ణి ప్రేమించేవారికి, తమ తోటి వ్యక్తులను ప్రేమించేవారికి దేవుని మహిమైశ్వర్యం ప్రాప్తిస్తుంది. మనమిచ్చే ప్రేమ కానుకలు కృపాదాతృత్వమై దేవుని మహిమైశ్వర్యాన్ని మన కోసం తెరుస్తాయి. దేవునికి స్తోత్రం. ఆరంభం నుండి ఫిలిప్పీ సంఘం కృపాదాతృత్వాన్ని అభ్యసించింది. లుదియా ఫిలిప్పీ చెరసాలాధిపతి తమ ఇంటి తలుపులను పౌలుకు, పౌలుతో ఉన్న సేవకులకు తెరిచారు.
వారికి ఆతిథ్యమిచ్చారు. పౌలు థెస్సలొనీక నుండి వెళ్లిపోతుంటే ఫిలిప్పీ సంఘస్థులు పౌలుకు విరివిగా కానుకలిచ్చారు. పౌలు కొరింథులో ఉండగా ఫిలిప్పీ సంఘస్థులు ఇంకా ఎన్నెన్నో కానుకలను వారికి ఇచ్చి తోడ్పడ్డారు. రోమాలో పౌలు చెరసాల నిర్బంధంలో ఉంటే ఫిలిప్పీ వారు ఆయనకు ఎంతో సాయం చేశారు. కేవలం కానుకలు పంపి ఊరుకోలేదు. పౌలుతో ఉండి పరిచర్య చేయడానికి ఎపఫ్రొదితును పంపించారు. యెరూషలేములోని విశ్వాసులకు శ్రమలు కలిగినప్పుడు, పౌలు కొంత ద్రవ్యం పోగు చేస్తున్నప్పుడు ఫిలిప్పీయులు మాసిదోనియ ప్రాంతం నుండి కొంత ధనం సేకరించారు. రెండు కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఒకటి నుండి ఐదో వచనం వరకు ఈ సంగతి చెప్పబడింది. మాసిదోనియా సంఘమునకు అనుగ్రహించబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియచేస్తున్నాము. ఎలాగనగా వారు బహుశ్రమ వలన పరీక్షించబడగా అత్యధికముగా సంతోషించారు. మరియు వారు నిరుపేదలైన వారి దాతృత్వము బహుగా విస్తరించింది. ఈ కృప విషయములో, పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందే విషయములో మనఃపూర్వకముగా మమ్ములను వేడుకుంటూ వారు తమ సామర్థ్యము కొలదిగా మాత్రమే కాకుండా తమంతట తామే ఇచ్చివేసుకున్నారని మీకు సాక్ష్యమిస్తున్నాను. అదీకాక మొదట ప్రభువునకు దేవుని చిత్తము వలన మాకు తమను తామే అప్పగించుకున్నారు. ఇంతగా చేస్తారని మేమనుకోలేదు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనంలో యేసు తన శిష్యులకు కొండమీద చేసిన ప్రబోధం, ఉచితంగా పొందారు, ఉచితంగా ఇవ్వండి. ఈ సందేశాన్ని ఫిలిప్పి సంఘం అక్షరాల తూచా తప్పకుండా పాటించారు. శ్రోతలు, యేసు ప్రభు ఏడు సంఘాలకు రాసిన ఉత్తరాలు ప్రకటన గ్రంథంలో ఉన్నాయి. ఎఫెసు, పెర్గము, తుయతైర, సార్దిస్ సంఘాలను ఏదో బలహీనతను బట్టి ప్రభువు గద్దించాడు. పౌలు ఫిలిప్పీయులకు రాసిన ఉత్తరంలో గద్దింపే లేదు. అయితే జాగ్రత్తగా ఉండండి, ఇక ముందు కొన్ని సమస్యలు రాబోతాయి అని మాత్రం హెచ్చరించాడు. ఫిలిప్పీ మూడో అధ్యాయమంతా ఇలాంటి హెచ్చరికలే ఉన్నాయి. మతనిష్ట అనే కృత్రిమ భక్తి నుండి సత్య సువార్తలోకి పౌలు రక్షించబడిన వివరాలు పేర్కొనబడడం విశేషం. యూదా మతవాదులు కొందరు థెస్సలొనీక నుండి వచ్చి దేవుని కృప నుండి స్థానిక క్రైస్తవులను వెనకదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. అది పౌలు పసికట్టాడు. దేవుని కృప నుండి మోషే ధర్మశాస్త్రానికి వారిని వెనక్కు తిప్పుతున్నారు. ధర్మశాస్త్రం లేకుండా మీ రక్షణ కొనసాగదు అని తప్పుడు బోధలు చేస్తున్నారు. కలవరం సృష్టిస్తున్నారు. ఇహలోక సంబంధమైనది, శరీరానుసారమైనది అయిన ఈ నిబంధనను కృపకు ప్రత్యామ్నాయంగా తెచ్చిపెట్టుకోవడం అవివేకమని పౌలు బోధించాడు.
పౌలు అన్నాడు, మీరు నన్ను పోలి నడుచుకోండి, ఒకరి నుండి ఒకరు ఇదే మాదిరిని నేర్చుకోండి, అభ్యసించండి. క్రీస్తు శిలువకు శత్రువులు కాకండి. క్రీస్తు శిలువయందే మన రక్షణ మార్గం. కడుపు కక్కుర్తి బోధలు వినకండి. వారి కడుపే వారి దేవుడు. అలాంటి వైఖరి మానండి. భూసంబంధమైన విషయాలపై మనసు పెట్టకండి. మన పౌరసత్వం పరలోకంలో ఉంది. ప్రభువైన యేసుక్రీస్తే మన రక్షకుడు. అక్కడి నుండి ఆయన తిరిగి వస్తాడని మనము కనిపెట్టుకుని ఉన్నాము. ఇప్పుడు మన శరీరాలు దీన శరీరాలు, అప్పుడు మహిమగల శరీరాలుగా మారతాయి. ఎంత గొప్ప సందేశం! యువదియా సుంటుకేల చిన్న వివాదం సంఘ విచ్ఛిత్తికి దారితీయకుండా జాగ్రత్త పడండి అని నాలుగో అధ్యాయంలో పౌలు ఖండితంగా బోధించాడు, బుద్ధి చెప్పాడు. ఫిలిప్పీ సంఘం సువార్త ప్రకటనకు ఎక్కువ ప్రాముఖ్యమిచ్చింది. నేటి పాఠంలో పౌలీయ సందేశమిదే. నాకు సర్వసమృద్ధి ఉంది, మీరు నాకు ఏమేమో పంపారు, ఎపఫ్రొదితు ద్వారా అదంతా నాకు ముట్టింది గనుక తక్కువేమీ లేకుండా ఉన్నాను. అది చాలా ఇంపైనది, దేవునికి అంగీకారమైన ఇష్టమైన ఆధ్యాత్మిక యజ్ఞం. నా దేవుడు క్రీస్తు యేసునందున్న తన దివ్య ఐశ్వర్యం ప్రకారం మీ అక్కరలన్నీ తీరుస్తాడు. మన తండ్రి అయిన దేవునికి యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మీరు పంపిన దానికి దేవుడు ఎక్కువ ప్రతిఫలమిస్తాడు. ఫిలిప్పీ సంఘస్థులు పౌలు యొక్క ప్రతి అవసరత తీర్చారు. వారు పేదరికంలో ఉంటూ ఇంత గొప్ప దాతృత్వాన్ని కనపరిచారు. ఆశ్చర్యం. రెండు కొరింథీ ఎనిమిదో అధ్యాయం రెండో వచనం, వారు నిరుపేదలైనా వారి దాతృత్వం బహుగా విస్తరించింది. దేవుడు తన సమృద్ధిలో నుండి వారి అవసరాలు తీరుస్తాడు. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, ప్రభువు నేర్పిన నియమం, ఇవ్వండి మీకు ఇవ్వబడుతుంది. కొంచెముగా విత్తేవాడు కొంచెముగా పంట కోస్తాడు, సమృద్ధిగా విత్తేవాడు సమృద్ధిగా పంట కోస్తాడు. సణుక్కోకుండా, బలవంతముగా కాకుండా ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వాలి. దేవుడు ఉత్సాహముగా ఇచ్చేవారిని ప్రేమిస్తాడు. అన్నిటియందు ఎల్లప్పుడూ మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యం చేయడానికి దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. పౌలు ఈ పాఠంలో ఐశ్వర్యము అనే మాటను ప్రయోగించాడు. దేవుడిచ్చాడంటే తన ఐశ్వర్యము చొప్పున ఇస్తాడు. రోమాపత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం అంటోంది, దేవుని అనుగ్రహైశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరిస్తావా?
రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో కూడా ఇదే మాట వస్తుంది. అన్యజనములలో నుండి దేవుడు పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యమును కనపరచాలని ఉన్నాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం, దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి యేసు రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో మనం తెలుసుకోవాలి. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు తనతో కూడా మనల్ని కూర్చుండబెట్టుకున్నాడు. శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించడానికి దేవుడు నాకు ఈ కృపను అనుగ్రహించాడు అంటున్నాడు పౌలు. దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున దయచేయునుగాక అని ఎఫెసీ పత్రికలో అన్నాడు. తమ అవసరాలు తీర్చడానికి చాలినంత దేవుని దగ్గర లేదన్నట్లు విశ్వాసులు ఆందోళన చెందనక్కర్లేదు. మనుషుల ఎదుట మనం చేతులు చాపనక్కర్లేదు. దేనిని గూర్చి చింతపడకండి, మీ విన్నపములు దేవునికి తెలియచేయండి అని ఇంతకు ముందే ఈ అధ్యాయంలో చెప్పాడు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ప్రభువు ఏమన్నాడు? మన నమ్మిక చొప్పుననే మనకు కలుగుతుంది. ఆయన మహిమైశ్వర్యమును గుర్తించి మరీ అడగండి. నమ్మేవానికి సమస్తము సాధ్యమే. మనుషులను దేనికోసమైనా అర్థించవలసిన అవసరమొస్తే విశ్వాసి పక్షాన దేవుడే అది చేస్తాడు. తన ప్రజలకు ఏదైనా అవసరత ఉంటే వాటికంటే మరింత బాగా తన ప్రజల హృదయాలను ప్రేరేపించి సాయం చేయించగలడు. ఇలాంటి వాటిని దేవుని చేతుల్లోనే వదిలేయాలి. వాటికి తగిన చోటు అదే. ఆయన్నే నమ్ముకొని ఉండాలి. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం, Yohova బాహుబలము తక్కువైనదా? మోషే, నా మాట నీ ఎడల నెరవేరగలదో లేదో ఇప్పుడే చూస్తావు. ప్రభువు స్వయంగా అన్నాడు, ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం, పరలోకమందున్న మీ తండ్రి తనను అడిగేవారికి నిశ్చయముగా మంచి ఈవులనిస్తాడు. యేసుక్రీస్తు నీ కాపరి, నా కాపరి, మనకు లేమి కలగదు. కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదో వచనం, దావీదన్నాడు, నేను ఒకప్పుడు చిన్నవాణ్ణి, ఇప్పుడు ముసలివాణ్ణి, అయినను నీతిమంతులు విడువబడడము గాని వారి సంతానము భిక్షమెత్తడం కాని నేను చూచి ఉండలేదు. మన ఆధ్యాత్మిక అక్కరలను ప్రభువే తీరుస్తాడు.
పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము క్రీస్తునందు దేవుడు మనకిచ్చాడు. అక్కరలన్నీ తీరుస్తాడు అన్నప్పుడు మనము కోరినవన్నీ ఇస్తాడని కాదు, మనకు అవసరమని దేవునికి అనిపిస్తే ఆయన తక్షణమే ఇస్తాడు, ఏమాత్రమూ జాప్యం చేయడు. రోమాపత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో పౌలన్నాడు, మిమ్మును స్థిరపరచడానికి శక్తిమంతుడు, అద్వితీయ జ్ఞానవంతుడు అయిన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగునుగాక. ప్రియ శ్రోతలు వింటున్నారా? ఈ అధ్యాయంలో పౌలు చెప్పిన కొద్ది మాటల్లో పెద్ద సందేశముంది. విశ్వాసుల జీవితానికి, సేవకు కావలసిన శక్తిని దేవుడే ప్రసాదిస్తాడు. మన ఇహలోకపు అక్కరలు కూడా ఆయన తీర్చగల సమర్థుడు. పౌలును ఆర్థికంగా పోషించే సంస్థ ఏదీ అతనికి లేదు. అయితే పౌలుకు గొప్ప దేవుడున్నాడు. ఆ దేవుడు ఫిలిప్పీ సంఘ బిడ్డలను ఇంకా ఎన్నో చోట్ల నుండి విశ్వాసులను ప్రేరేపించి సహాయం పంపించాడు. ఇలాంటి అర్పణలు దేవునికి ఇంపైన సువాసన హోమం అంటున్నాడు పౌలు. వారందరి కోసం దేవునికి పౌలు కృతజ్ఞతలు సమర్పిస్తున్నాడు. ఎంతో ఆనందిస్తున్నాడు. తనకు అక్కరలెన్నో ఉన్నాయని, ఎవరో వచ్చి ఆ అక్కరలు తీరుస్తారని పౌలు అనుకోవడం లేదు. ఎవరైనా ఇస్తే అది వారికే ఆశీర్వాదం. వారు పౌలుకు ఏదో ఇచ్చి పౌలును ధనవంతుణ్ణి చేసే ప్రసక్తే లేదు. దైవసేవకు ఇచ్చి ఇచ్చిన తామే ధనవంతులవుతారు. మీరు ఎపఫ్రొదితు ద్వారా పంపింది దేవుని మీద కూడా ప్రభావం చూపింది. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనంలో యేసు ప్రభు స్వయంగా మనందరి కోసం చేసిన బలియాగం ఎలాంటిదో చెప్పబడింది. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళవాసనగా ఉండడానికి మన కొరకు తనను తాను దేవునికి అర్పణముగా బలిగా అప్పగించుకున్నాడు. యేసు బలి దేవునికి పరిమళ వాసన. ఎఫెసీ వారు ఇచ్చిందానికి గొప్ప ప్రతిఫలం దేవుడిస్తాడు. వారు పౌలు అక్కరలు తీర్చారు. దేవుడిప్పుడు వారి అక్కరలు తీరుస్తాడు. దేవుడు తన మహిమలో నుండి ఇవ్వడం కాదు, తన మహిమ చొప్పున తన మహిమకు అనుగుణంగా ఇస్తాడు. ప్రియశ్రోతలు, ఈ యేసుక్రీస్తును మీలో ప్రతి ఒక్కరూ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదురా? ఆయన కోసం ఎంత త్యాగానికైనా సిద్ధంగా ఉన్నారా? అయితే మీరు విన్న ఈ పాఠమంతా ప్రత్యేకంగా మీకోసమే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.